తనపై దాడి చేసింది అబ్దుల్ అజీజ్, జలీల్ వారి అనుచరులని మాజీ చైర్మన్ మున్వర్ సంచలన ప్రకటన చేశారు. నెల్లూరు నగరంలోని స్థానిక పరివార్ హోటల్లో మున్వర్ బాషా, కిషోర్రెడ్డి సంయుక్తంగా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్వర్ బాషా ఇటీవల తనపై జరిగిన దాడికి సంబంధించి విషయాలను వెల్లడించారు. ఈ నెల పదమూడో తేదీన తనపై మాజీ మేయర్ అజీజ్, జలీల్ వారి అనుచరులు పథకం ప్రకారం చేసి ఏమీ తెలియనట్లు నటించి హాస్పిటల్లో చేర్పించడం జరిగిందన్నారు. వారు హాస్పిటల్లో తన చుట్టూ చేరి కిషోర్రెడ్డి అనుచరులు నా మీద దాడి చేశారని చెప్పడంతో ఆ స్థితిలో తాను మాట్లాడలేక కిషోర్రెడ్డి తనపై దాడి చేశారని భ్రమించి అదేవిధంగా హాస్పిటల్లో చెప్పడం జరిగిందన్నారు. దీనిపై పోలీసులు పూర్తిస్థాయిలో విచారణ జరపాలని వారు విజ్ఞప్తి చేశారు.
నా మనసు ఒప్పుకోలేక ఇవాళ స జరిగిన సంగతి చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా మీడియాలో ఎప్పుడైనా కూడా ఏ కాంట్రవర్సీలో ఉండేవాడిని కాదు. నా సంస్థ ఖుద్దూస్ ట్రస్ట్ నేను చేసుకుంటా, పేదవాళ్ళకి సాయం చేసుకుంటా బ్రతుకుతున్నాను. అజీజ్తో నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్నేహం ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నా స్నేహితుడు, నాతో ఆయనతో ఉంటా, వాళ్ళ ఇంట్లో పోయి నేను తింటా, నా ఇంట్లో ఆయన వచ్చి తింటాడు. అలాంటి స్నేహితుడుగా ఉన్న నన్ను ఈయన, మనం మార్కెట్ మీటింగ్ పెట్టుకున్నాం. మార్కెట్ మీటింగ్లో మనకు ఒక ఐస్ ఫ్యాక్టరీ ఆయన మాకు ఖాళీ చేయమంటే ఒక ఐదు ఎకరాలు ఇస్తానంటే కిషోర్ రెడ్డి కాడ పోయాం. ఆ మాట్లాడుకునేటప్పుడు అజీజ్ గురించి ఈయన ఏదో మాట్లాడుతూ ఉంటే, గలీజ్ మాటలు మాట్లాడు అని మాట్లాడుతూ ఉంటే నేను కొట్టాను ఆయన, ఈయనకి కిషోర్ రెడ్డిని కొట్టా. కొట్టిన తర్వాత మా వాళ్ళు మార్కెట్ వాళ్ళు పది మంది ఉన్నారు, నన్ను తీసుకుని వచ్చేసారు ఆడి నుంచి. నేను వచ్చి ఇక్కడ ఈ పరివారంలోనే కూర్చొని ఉన్నాను. ఆ మెసేజ్ వాళ్ళకి ఎట్టపోయిందో అజీజ్కు జలీల్కు నాకు తెలియదు. ఇక్కడ ఇక్కడ చుమ్టి సమీర్ సమీరు సాబీర్ వీళ్ళంతా ఇక్కడ వచ్చే వచ్చేసి నీకు అజీజ్ భాయ్ పిలుస్తున్నాడు రామన్నారు. మా వాళ్ళు కూడా మార్కెట్ వాళ్ళు కూడా పోదాం పోదండి అన్నారు. పోయేటప్పటికి ఆయన ఒక ఐదు ఆరు బండ్లు కార్లు పెట్టుకొని నిలబడి ఉన్నాడు. ఎక్కువ ఎక్కువ కారు అన్నారు. ఎక్కాను. ఎక్కేసి అంతా రౌడీ బ్యాచ్, అందరు రౌడీలు రౌడీలు పెట్టుకొని నా వెనకాల పది మంది కార్లో ఉన్నారు. నా ముందర జలీల్ ఉన్నాడు, నా పక్కన సాబీర్ ఉన్నాడు, దాని పక్కన సమీర్ ఉన్నాడు. వీళ్ళు ముగ్గురుతో నేను బండ్లో ప్రయాణం చేశాను, పోయాను. ఈయన పోడపోయి ఆ మితి ఈయన ఆఫీసులో మేము చెక్ చేస్తే ఈయన లేడు. ఈయన లేడు పోయబడితే మేము తిరుగు తిరుగు ప్రయాణం చేయడానికి, ఇది ఇప్పుడు మీరు కిషోర్ రెడ్డి ఆయన నిన్నటిదాకా మీరు చెప్పారంటున్నారు. నాకు వెనకాల నుంచి కొట్టిన తర్వాత నాకు ఊహ పడిపోయింది. నేను అపోలో హాస్పిటల్ కళ్ళు తెరిచేటప్పుడు ఈ అజీజు, జలీలు, ఈ సాబీర్ ఖాను, వాడు సమీరు వీళ్ళంతా కిషోర్ రెడ్డి మనుషులు కొట్టేశారన్నారు. కిషోర్ రెడ్డి మనుషులు కొట్టేశారంటే నేను ఆ ఊహలోనూ ఆ మత్తులోనే నేను కిషోర్ రెడ్డి కిషోర్ రెడ్డి అను. నేను రెండో రోజు వచ్చి ఇంటికాడ ఆలోచిస్తూ ఉంటే ఈయన నాకు నేను ఏడ కొట్టాను పోయి ఈయన ఫోన్ చేస్తే నీ కెమెరాలు సీసీ కెమెరాలు ఉండే ఫోటోస్ పంపించండి, నేను చూశాను. నేను ఈ వీళ్ళ ఫ్యాక్టరీలో దిగిన తర్వాత నేను ఆయన జలీల్ జలీల్ కార్లో ఎక్కి నేను పోయాను. పోయిన ఇరవై నిమిషాల్లోనే ఈ దారి పెద్ద హాస్పిటల్ పోయే లోపలే నన్ను నా కింద వేసి గుండెల మీద కర్రలతో కొట్టేసి నన్ను బ్లడ్ వచ్చేటట్టుగా చేసి చంపేయాలనే ఉద్దేశంతో ఏందో తెలీదు చేశారు. నేను నన్ను తీసుకుపోయి హాస్పిటల్ పెట్టారు. నాకు రెండో రోజు ఊహ వచ్చిన తర్వాత ఈయన ఈయన సీసీ కెమెరాలు అని చూస్తే నాకు అర్థమైంది అంటే ఆడ ఆడవాడు ఆడ అజీజ్ పక్కన ఉండ మనిషి కూడా ఒకడు నాకేం చెప్పాడంటే, ఆడ కెమెరా లేదో ఆడ కారు ఆపి నన్ను నన్ను ఇరవై ఐదు సంవత్సరాలతో స్నేహంగా ఉండేవాడిని నన్నే చంపేమన్నాడని ఇంకా వేరే వాళ్ళు మనుషులు ఏంది అని ఆలోచనతో ఇవాళ నేను మీడియా ముందర వచ్చాను. నాకు న్యాయం చేయాలి. ఈయన్ని నేను ఈయన కానీ ఆడ ఉంటే ఈయన్ని చంపేసి నా మీద కేసు వేసేవాడు. ఆ రోజు వీళ్ళతో నేను పోయిన తర్వాత ఈయన్ని చంపేసి ఈ కేసు నా మీద నెట్టేసి రావాలని ఉద్దేశంతో ప్రీ ప్లానింగ్ మొత్తం అన్నదమ్ములు గీసుకుని ఈ రౌడీ బ్యాట్ జెండా వీధుల్ని ఈ సమీర్ ఖాన్ని, సాబీర్ ఖాన్ని, వేరే రౌడీలందరినీ పిలిపించి పెట్టి నా చేత చేయించారు. ఇది అన్యాయము, నాకు న్యాయం చేయాలి. నాకే చేశారు వీళ్ళు. రేపు సామాన్య వాళ్ళు ఇప్పుడు మతాన్ని చుట్టేశాడు వాడు అజీజ్. అంటే నన్ను నాకు అట్ట చేసేసారు. ఆడ ఉండింది నేను రెండు రోజులు హాస్పిటల్ అంటే అజీజ్ పక్కనే ఉన్నాడు, జలీల్ పక్కన, సమీర్ పక్కన, సాబీర్ పక్కన ఉండేసి కిషోర్ రెడ్డి మనుషులు అటాక్ చేశారు, కొట్టారని. నేను కొట్టిన తర్వాత ఈయన పడిపోతే నా మార్కెట్ వాళ్ళు వీళ్ళు ఇంటికి తీసిపోయి వదిలారు. అజీజ్ని తిట్టాడు నేను, అజీ ఈయన తిట్టాడు, అజీజ్ తురుక నా కొడుకు అన్నాడు. అది వాళ్ళ అమ్మని అని అంటే నాకు కోపం వచ్చేసి కొట్టా. తుర్క నా కొడుకు చెప్పాక అన్న కూడా చెప్తానే ఉన్నాడు ఆయన తాగేసి, నేను కొట్టాను. ఆ కొట్టిన సంగతి మనం మన దాంట్లోనే మేము పదిహేను ఇరవై మంది మనం ఎవరో వాడికి అజీజ్కి చెప్పేశాడు. వాడేదో పెద్ద డ్రామా చేసి నన్ను పెట్టుకొని వీళ్ళని చంపేయాలని ఉద్దేశంతో నన్ను తీసుకొచ్చారు. ఆ టైంలో ఈయన లేడు, ఈయన అదృష్టం బాగుంది. నన్ను ఏమో ఈ సాబీర్ అనేవాడు, వీడు సమీర్ అనేవాళ్ళు, నన్ను జలీల్ బండిలో జలీల్ కూడా ఉన్నాడు, అందరూ కలిసి రోడ్డు మీద వేసి కొట్టారు నన్ను. చాలా మంచోడు అని నమ్మకం పెట్టుకుని ఉన్నారు. వాడు దొంగ ఎదవ, నేను తిరిగిన నన్నే చంపడానికి చూశాను వాడు. మీలాంటి వాళ్ళకి వాడు లెక్కలే. అలాంటి వాడిని మా మైనార్టీస్ నుంచే మాకు మా కులం నుంచే బయట నెట్టాలి వాడిని. కంప్లైంట్ అంటే నాకు ఊహ తెలియదు, నన్ను కొట్టేశారు. ఎవరు కొట్టారంటే ఈ కిషోర్ రెడ్డి మనుషులు వచ్చి కొట్టారని చెప్పారు వాళ్ళు. కాదు, ఈయన్ని ఇరికిచ్చాలని పోలీస్ స్టేషన్లో ఇరికిచ్చి ఆ ఫ్యాక్టరీ మళ్ళీ వాళ్ళు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ టార్గెట్ వేశారు. ఈ ఫ్యాక్టరీ ఈయన పదకొండు కోట్లు పెట్టి కొన్నాడు, ఇంకా కట్టాల్సిన డబ్బు ఉంది. ఈయన సరిగ్గా కట్టడం లేదో ఏందో తెలియదు నాకు. ఇది కానీ వీడు ఈ రిమాండ్లో పోతే ఆడే ఇరికిచ్చేసి వీళ్ళు మళ్ళీ సెటిల్మెంట్ చేసుకొని ఆ ఫ్యాక్టరీ తీసుకోవాలనే ఉద్దేశంతోనే జరిగింది.
ఆయన భయపడి రాదు. ఇప్పుడు ఆయన డిమాండ్ నా డిమాండ్ ఆయన ఏమంటే త్రీ not seven వేసి ఇవాళ ఉదయం రిమాండ్కి వెళ్ళిపోయాడు. నేను రాత్రి రాత్రి పోయి కేసు సీఏ గారిని చెప్పి ఇదేదో తేడా కనబడుతుంది, నాకు మొత్తం ఇప్పుడు జ్ఞాపకాలు వస్తున్నాయి, నాకు కొన్ని మెసేజ్లు చేరినాయి, ఇదేదో ఈయన చేయలేదు, ఈయన నా కేసు ఇచ్చిన దాన్ని వాపస్ తీసుకుని ఈయన తీసుకొచ్చేసా బయటకి. నిన్న మొన్న రాత్రి వచ్చిన తర్వాత మొత్తం లోడుతూ ఉంటే ఒకటి ఒకటి బయటపడతా మీద పెట్టి లోపలేశారు. ఇప్పుడు కొట్టిన దానికి నాకు కొట్టాడని త్రీ not seven పెట్టారు. వాళ్ళు కొట్టారు కదా కాబట్టి వాళ్ళని త్రీ not seven పెట్టి లోపలేయాలి.
ఖచ్చితంగా వేయాలి. ఎట్లా నా నా పేరు తీసుకొచ్చి మీడియా మొత్తం మొత్తం చెప్పాడు. అది చేసిందంతా అజీజ్ భాయ్ జలీల్ జలీలు. ఎందుకు ఎందుకంటే కావాలంటే సీసీ ఫుటేజ్లో కూడా వాళ్ళ వాళ్ళ బండి ఉంది, వాళ్ళు వచ్చి ఆఫీస్కి వచ్చి ఉంటుంది, కనిపిస్తుంది, అన్నీ అన్నీ ఉంది. నేను మున్నాబాయిని కొట్టలేదు. నేను చిన్నప్పటి నుంచి ముస్లిం సోదరు దగ్గర పెరిగాను, అక్కడే అక్కడే ఉన్నాను. ఈరోజు నేను వ్యాపారం చేసుకున్నాను, నా పాటికి నేను ఉన్నాను. వ్యాపారం ఇచ్చి వాళ్ళు అక్కడికి వచ్చారు, మాట్లాడారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళ పాటికి వెళ్ళిపోయారు, నా పాటికి నేను వెళ్ళిపోయా. నేను కానీ ఉంటే నన్ను చంపేసి
నీ మీద వాళ్ళకి ఎందుకు కోపం అది చెప్పు.
ఆ ఫ్యాక్టరీ ఏంటంటే ఆయనది కాదు ఆ ఫ్యాక్టరీ, అదే ఎవరు ఎవరిదో వేరే వాళ్ళ ఫ్యాక్టరీ. రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో ఆక్షన్లో ఆక్షన్లో పోతే అది వేరే వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మితే ఆ తర్వాత నేను కొనుక్కున్నా. ఆయనగా ఈ ఆయనకు ఫ్యాక్టరీ కొనలేడు, ఆయన ఫ్యాక్టరీ రాలేడు. ఆయన మీద సిబి, సిడి, ఈడీ కేసులు అన్నీ ఉన్నాయి. ఆయన నా ఎదురు కూర్చోమని చెప్పండి, నేను నేను తప్పు చేయలేదు. ఈరోజు ఏంటి నన్ను చంపేస్తే నన్ను చంపేసి ఫ్యాక్టరీ తీసుకుంటా అంటాడు. నేను నన్ను చంపేసి ఫ్యాక్టరీ తీసుకుంటాడు? ఫ్యాక్టరీ అయిందా? కాదు. ఏదేమనంటే నేను రాజకీయాల్లో ఉన్నాను, నేను ఎంపీగా పోటీ చేస్తాను, నేను ఎమ్మెల్యే పోటీ చేస్తాను, ఈసారి ఇంకో పార్టీ వస్తుంది అది లేపేస్తాను, నీ ఫ్యాక్టరీ రన్ రన్ కాకుండా చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంటాడు. ఈరోజు మీ మీడియా పరంగా చెప్తున్నా, ఆయన ఫ్యాక్టరీ ఆయన కాదు, పాస్పోర్ట్ లేదు, ఆయన ఏమీ లేదు, ఏమీ లేదు ఆయనకి. ఆయన ఆయన ఉన్న కేసులు చూడండి, అది అది ఇది అని ఎట్లా కొడితే వంద కేసులు వస్తాయి. అదేమన్నా అదేమన్నా మాట్లాడితే నాకు చంద్రబాబు నాయుడు సపోర్ట్ ఉంది, నాకు నేను ఇంకో పార్టీ మారుతాను, నేను జగన్మోహన్ దగ్గరికి పోతాను, ఇంకో దగ్గరికి పోతాను అంటాడు. నేను నాతో ఏం పని, నేను వ్యాపారం చేసుకుంటాను, నా దగ్గర వందల మంది బతుకుతున్నారు, నేను నేను శ్రీపూర్ జిల్లా అధ్యక్షుడిని, వీళ్ళు దేనికి వచ్చారు ఆ రోజు నా దగ్గరికి ఒకదానికి వచ్చారు, మాకు మార్కెట్ తీసేస్తున్నారు, మన మన దగ్గర అక్కడ మార్కెట్ కట్టుకుంటాను. ఇంకోటి చెప్పాడు భూ కబ్జా అని చెప్పాడు. భూ కబ్జా చేయడానికి మా మార్కెట్ వాళ్ళు మా మార్కెట్ వాళ్ళు అందరి పేరు చెప్పారు భూ కబ్జా. భూ కబ్జా చేసామా మేము? ఐదు ఎకరాలు భూ కబ్జా చేసాం. అంటే మార్కెట్ కట్టుకోవడం మన మా దగ్గరికి వస్తే భూ కబ్జా చేసినట్ట? కబ్జా చేసేదైనా ఆయన దగ్గర ఉంటుంది, మా దగ్గర ఉండదు. మోసాలు చేసేది ఆయన దగ్గర ఉంటుంది, మా దగ్గర ఉండదు. ఆయన చేసిన మోసాలు ఈరోజు పత్రికా మేము ఆయన చేసిన మోసాలు వందలు ఉన్నాయి, నాకు తెలుసు, నాకు నాకు తెలుసు. నన్ను మా నాన్న మొత్తాన్ని నన్ను నాశనం చేసింది, ఆర్థిక పరంగా కూడా నాశనం చేసింది. నేను ఎలా ఎలా లాక్కోగలుగుతానండి మీరు చెప్పండి? ఫ్యాక్టరీ ఆయన అయితే ఎలా లాక్కోగలుగుతాను? కొట్టి లాక్కోగలుగుతానా? నాకు ఇప్పించగలుగుతారా? మీకు సపోర్ట్ చేస్తాను, నేను వాడు కొట్టి వాడు కొట్టిస్తాను, చంపే ఈ మాట వంద మందికి చెప్పాడు, నువ్వు చంపేస్తాను, నరికేస్తాను, పొడి చేస్తాను. నేను బాధ నా బాధ నా నాకు కూడా బాధ ఉంది భాయ్. దానికి ఖచ్చితంగా నేను పోలీస్ స్టేషన్ నా మీద కేసు పెట్టాడు, ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి. నేను మున్నాబాయిని కొట్టను, కొట్టిన ఆయన కొట్టించుకున్న పక్కన ఉన్నాడు, కొట్టానని చెప్పి నేను కూడా ఉన్నాను. మీ ఇద్దరు ఒకటే చెప్తున్నాం, వందకు రెండు వందల పర్సెంట్ దీంట్లో చేసింది అజీజ్ బాయ్, జలీల్ బాయ్, దాంతోపాటు ఉండేది షా షబీర్ షమీర్. నాకు పేరు నా నేను ఎప్పుడు కూడా బా మీరు చూడు, మీరు కనుక్కొని, నేను ఎప్పుడు బయట బయట నా పాటికి నేను వ్యాపారం చేసుకుంటాను. నా నాకు చెడ్డ పేరు వచ్చింది. మా వాళ్ళు అడుగుతున్నారు ఏంది ఇటు ఇటు ఎందుకు జరిగిందని. నేను ఎక్కడ కబ్జా చేశాను, నా కబ్జా నాకేమైనా ఉందా కబ్జా చేసేది? నా దగ్గర నా దగ్గర పని చేస్తున్నారు, నా దగ్గర లేబర్ పని చేస్తున్నారు, నా దగ్గర వెయ్యి మంది లేబర్ పని చేస్తున్నారు. నేను నేను ఎప్పుడు నేను చెప్పి నేను నాకు ప్రాణహాని ఉందని అట్లా ఎట్లా అంటే ఇంత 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 తెగిస్తాడు అనుకోలేదు, ఇంత తెగిస్తాడు అనుకోలేదు. దీని ఎలా ఎందుకంటే వెయిట్ చేస్తున్నాడు, దేనికోసం వెయిట్ చేశాడంటే ఒకేసారి మున్నాబాయిని తీసుకొచ్చి అడ్డం పెట్టేసి, క్యాష్ అడ్డం పెట్టేసి, అడ్డం కొట్టేసి చంపేసి చంపేసేవాడు ఒకటే. ఆ రోజు మున్నా నేను కానీ ఉండింటే చంపేసి మున్నాబాయిని అక్కడ ఒక పడేసి వెళ్ళిపోయినాడు. లేకపోతే అక్కడ తీసుకున్న పార తీసుకొని కొట్టేసి అన్నీ చేసి నా మీద నా మీద కుట్ర పెట్టుకొని నన్ను అన్యాయం చేయాలా. ఇంకోటి ఏంటంటే మున్నాబాయి మున్నా మున్నాబాయి అడ్డం పెట్టుకొని క్యాష్ చేసుకొని చేయాలని చెప్పి ప్లానింగ్ ఇది. మీరు ఎందుకు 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 చెప్పలేదంటే నేను ఆల్రెడీ కొంతమంది చెప్పుకున్నాను. చెప్తే ఏమన్నారంటే వాళ్ళు ఏమన్నారంటే నువ్వు వ్యాపారం చేసుకున్నావు, నీకు ఎందుకు నీ ఇంత తలకాయ నొప్పి ఎందుకు, ఏదైనా ఉంటే మాట్లాడతాను చెప్పి. నేను చాలామంది చెప్పి ఏదైనా ఉంటే మాట్లాడతాను. పత్రికా మూలకంగా ఫస్ట్ టైం నేను పత్రికా ముందర మాట్లాడుతున్నాను. ఇప్పుడు దాకా ఎప్పుడు పత్రికా ముందర మాట్లాడలేదు. నేను ఎన్నో నేను కూడా నేను కూడా నా నాకు కూడా మంచి పేరున్నాను. మా మా నాన్న మా నాన్న మంచి పేరు ఉంది. మేము మా మా ఊర్లో మేము కూడా బోల్డు బోల్డు సాయం సహాయం చేస్తాం, అన్నీ చేస్తాం. ఇది వందల మంది నా దగ్గర బతుకుతున్నారు, అడుగుతున్నారు ప్రతి ఒక్కరు నా దగ్గర. ఈరోజు ముస్లిం సోదరులు నా దగ్గర మంచి పోస్టులో ఉన్నారు, కీలకమైన పోస్టులో ఉన్నారు. అంద అందరూ ఈరోజు అందరూ ఉన్నారు, వాళ్ళే అడుగుతున్నారు, సార్ సార్ మీరు అటువంటి అటువంటి వాళ్ళు కాదు కదా, మీరు ఎందుకు మీకు ఇట్లా ఇట్లా ఎందుకు వచ్చింది, ఎందుకు జరిగిందని. ఇప్పుడు నాన్న రోజు రోజు ప్రతిరోజు గెలగతాడు, ఏదో విషయం గెలగతాడు. నాకు ఏ నా రాజకీయ నాయకుడు సంబంధమే లేదు. దావేస్తాను నేను ఎస్పీ గారిని కోరుకునేది కానీ పెద్ద కోరుకునేది ఒకటే కోరుకుంటున్నాను. నాకు మున్నాబాయ్ మున్నాబాయ్ జరిగిన అన్యాయం, మున్నాబాయ్ కూడా మున్నాబాయ్ కూడా అన్యాయం జరిగింది. నేను మున్నాబాయిని కొట్టలేదు. నాకు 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 అన్ని విధాలా అన్ని విధాలా నాకు చెడ్డ పేరు వచ్చింది. ఎవరైతే దీన్ని దాడి చేశారో ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. వాళ్ళు వాళ్ళు ఏదైతే ఉందో మొత్తం సీసీటీవీ ఫుటేజ్ కూడా మా దగ్గర క్లియర్గా ఉన్నాయి. నేనేం అబద్ధం దేని దాచిపెట్టలేదు. ఆయన మాట్లాడిన ప్రతి ఒక్కటి ఆయన కారణం.